Hi friends, welcome back to our channel. నేనైతే బ్లౌజ్ చూపించబోతున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే లైనింగ్ బ్లౌజ్ అనమాట. ఇవి బిగినర్స్ కూడా చాలా స్కిప్ చేయకుండా అయితే చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. క్లారిటీగా అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఇలా అయితే ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి కదా మనము. ఇలా కట్ చేసుకోవడం వల్ల సమానంగా వస్తుంది అనమాట. ఐరన్ చేసేసుకొని ఓపెన్స్ అటు సైడ్ క్లోజ్ మన మన వైపు పెట్టేసుకోవాలి. యాజ్ it ఈజ్గా మనం ఎలా బ్లౌజ్ చాలాసార్లు అయితే చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇలా ఒక హాఫ్ ఒక పావు ఇంచు ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనము నడుము లూజు ఫస్ట్ వన్ అయితే నడుము లూజు చెక్ చేసుకోవాలి. ఫస్ట్ మనము మెజర్మెంట్ బ్లౌజ్ తోటి ఫస్ట్ నడుము లూజు చెక్ చేసుకోవాలి. నా మెథడ్ ప్రకారం అయితే నేను నడుము లూజు చెక్ చేసుకుంటా. మళ్ళీ గల్లా ఫస్ట్ వన్ అనమాట. చూడండి, ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం పావు ఇంచ్ అయినా తీసుకోవాలి కదా. ఇలా ఎయిట్ ఇంచ్ అయితే వచ్చింది నడుము లూజు నాకు. ఎయిట్ ఇంచ్ అంటే థర్టీ టూ సైజ్ అనమాట ఇది, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం నడుము లూజు ఎంత అయితే ఫోర్ ఇంచులు తీసుకోవాలని, వన్ ఇంచ్ ఖర్చు కోసం, two inches one inch dots కోసం, టూ ఇంచెస్ ఖర్చు కోసం. ఇలా లెంత్ కూడా చూసుకోండి. ఇక్కడ మనము డాట్స్ వేస్తాం కదా బ్యాక్, ఆ డాట్ని పట్టుకొని ఇలా షోల్డర్ ఖర్చు మనం వదులుకోవాలి ఫ్రెండ్స్, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలన్నమాట. బిగినర్స్ ఎప్పుడైనా కూడా కరెక్ట్గా తీసుకోవద్దు, ఖర్చు తీసుకుంటేనే మనకు బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, నాకైతే ఫోర్టీన్ ఇంచెస్ అయితే వచ్చిందనమాట ఖర్చుతో సహా. Fourteen inches, thirteen inches length, one inch ఖర్చు కోసం అనమాట. కింద హాఫ్ పైన హాఫ్ ఇంచు ఇలా చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. ఫస్ట్ మనం హాఫ్ ఇంచు వదిలేసిన తర్వాత ఇలా కుట్టు దగ్గర ఒకటి పైకి ఒకటి పెట్టేసుకుంటాం కదా, అలా చెక్ చేసుకున్న నైన్ ఇంచెస్ వస్తుంది చెస్ట్ లూజ్. చూడండి, మనం వన్ ఇంచు డాట్స్ కోసం తీసుకుంటాం కదా, దాన్ని స్ట్రైట్గా. ఇప్పుడు చంక నుంచి మనం ఉక్సులు పట్టి ఉంటుంది కదా, చూసుకున్నా కూడా నైన్ ఇంచెస్ వచ్చింది చూడండి. మా అలా అని చూసుకోవచ్చు మనము ఇంకా ఈజీగా. ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ సిక్స్ కదా, నడుము loose thirty two, chest loose thirty six వచ్చింది. షోల్డర్ నేను ఎంత తీసుకుంటా, మీడియం సైజ్ అనమాట ఇది. ఫైవ్ అండ్ హాఫ్ అయితే తీసుకున్నా. మీడియం సైజ్ బ్లౌజ్కు ఫైవ్ అండ్ హాఫ్ తీసుకోవాలి ఫ్రెండ్స్. షోల్డర్ వచ్చేసి ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ ఉందా లేదా చెక్ చేసుకొని ఇప్పుడు ఒక లైన్ వేసేసుకోండి. మనం డాట్ పెట్టాం కదా ఆల్రెడీ, ఈ డాట్కి ఎంత వచ్చింది, చంక డౌన్ కూడా ఫైవ్ అండ్ హాఫ్ వచ్చింది అనమాట. షోల్డర్ ఫైవ్ అండ్ హాఫ్, చంక డౌను ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకొని టూ ఇంచెస్ మన ఖర్చులు తీసుకుంటాం కదా, సేమ్ అంతే ఒక లైన్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు క్లారిటీగా అయితే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు లైన్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ తీసుకున్నా నేను, చంక డౌన్ తీసుకుంటాం కదా, వన్ అండ్ హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. థర్టీ సిక్స్ బ్లౌజ్ కాబట్టి థర్టీ ఫోర్ అట్లా ఉన్నదనుకోండి, ఒకటి బావ అలా తీసుకోవచ్చు. ఇక్కడ షోల్డర్ షోల్డరు చంక డౌను, షోల్డర్ వచ్చేసి టూ ఇంచెస్ షోల్డర్ నెక్ అనమాట. మిగతాది మనం షోల్డర్కి పెట్టుకోవచ్చు. కింద అయితే నేను త్రీ ఇంచెస్ కొంచెం బ్రాడ్గా, కింద బ్రాడ్ ఉన్న పైన మనం నెక్ తక్కువ తీసుకున్నాం అనుకోండి అస్సలు జారదండి. అదొక టిప్ అనమాట. నెక్ నెక్ వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ ఉందన్నమాట నాకు. లెంత్ వచ్చేసి చెక్ చేసుకున్నా కూడా చూడండి ఎయిట్ అండ్ హాఫ్ వచ్చేస్తుంది. మనము ఖర్చు కోసం తీసుకుంటాం కదా, సరిపోతుంది చూడండి. ఇప్పుడు కరువు తీసుకుందాం మనం ఇలాగా హ్యాండ్ కరువు అనమాట. అంటే దీని సైజును బట్టి కరువు ఉంటుందండి. కొంచెం చిన్న సైజు అనుకోండి, థర్టీ టూ సైజు అంటే ఒకటి పావాల. షోల్డర్ చూసుకుంటే మనకు ఒక పావించి ఖర్చు కోసం వెళ్తుంది కదా, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇలా హాఫ్ ఇంచు ఖర్చుకు తీసుకుంటాం కదా. ఇప్పుడు చెక్ చేసుకోండి హ్యాండ్ లూజ్ అనమాట. మెజర్మెంట్ ప్రకారం ఉందా లేదా కరెక్ట్గా. మనమైతే ఒక పావించి ఇలా యువతలు కుడతాం కదా, కుట్టేటప్పుడు అలా చెక్ చేసుకోండి బ్లౌజు ఎప్పుడైనా కానీ. ఎందుకంటే ముంగడికి తీసుకున్నాం అనుకోండి లూజ్ వచ్చేస్తుంది అనమాట. ఇలా తీసుకోవడం వల్ల మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, చంక దగ్గర లూజ్ లేకుండా. ఇది కరువు ఇలా తీసుకుంటాం కదా. ఇప్పుడు కింద కొంచెం బ్రాడ్గా వచ్చేస్తుంది, పైకి పోయే కొద్దీ ఇలా వచ్చిన షోల్డర్ అయితే అస్సలు జారదు. ఓకేనా? చూసుకోండి బ్రాడ్గా ఉందా లేకపోతే తక్కువ ఉందా నెక్ అనేది. కరెక్ట్గా అయితే ఉంది, పాదం నుంచి గ్యాప్ అనమాట. ఇప్పుడు బ్యాక్ డాట్స్ ఒక ఖర్చు పెట్టేసుకొని చూసి ఇలా పైన ఫోర్ అండ్ హాఫ్ పెట్టేసుకుందాం మధ్యలో ఖర్చు దగ్గర. ఇలా ఫోర్ అండ్ హాఫ్ పెట్టేసి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటాం కదా, వన్ ఇంచ్ సరిపోతుంది మనకు. వన్ ఇంచ్ ఆల్రెడీ మనం తీసుకున్నాం కదా ఖర్చు కోసం ఎక్స్ట్రా, కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట బ్లౌజ్ మనం కుట్టేటప్పుడు. ఇవన్నీ చూసుకోవాలి ఫ్రెండ్స్ ఎప్పుడైనా కూడా బ్లౌజ్ కట్ చేసేటప్పుడు బిగినర్స్కి. ఎందుకంటే నేను ఇచ్చే సలహా అనమాట. వచ్చిన వాళ్ళకి ఏం కాదు కానీ మనం అన్నీ చూసుకోవాలి. నెక్ ఎంత ఉంది, షోల్డర్ ఎంత పెట్టుకోవాలి, నడుము అంటే నడుము లూజ్ ప్రకారము చెస్ట్ అంత వచ్చింది. కొన్ని నడుము లూజ్ ప్రకారం వస్తాయి, కొన్ని అటు ఇటు వస్తాయి, కొన్ని నడుము లూజ్ తక్కువ కూడా ఉంటాయి కదా. కొంచెం అయితే నేను క్రాస్ తీసాను, ఎందుకంటే షోల్డర్ జారదు, కానీ కొంచెం క్రాస్ తీసాను చూడండి. ఇలా అన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే మనము బ్లౌజు కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కొంచెం క్రాస్ అయితే తీసాను, ఎందుకంటే మరీ లెంత్ ఏం లేదు కదా, కిందికి సరిపోతుంది అనమాట. మరీ డీప్ నెక్ అయితే కొంచెం క్రాస్ తీ జారుతుంది అన్నట్టు ఉంటుంది ఫ్రెండ్స్. ఇదేమి జారదు మనం క్రాస్ తీయకపోయినా. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్ మనము ఫస్ట్ డబుల్ ఫోల్డ్ మళ్ళీ ఫోర్ ఫోల్డ్ చేస్తాం కదా. కొంచెం నేను యువతలకు పెడతాను, ఎందుకంటే అన్నీ సమానంగా పెడితే మనము ఫోర్కి మనము అటాచ్ చేసేది ఉంటుంది కదా, హ్యాండ్ హ్యాండ్ దగ్గర అలా కాకుండా రెండింటికి చేసుకోవచ్చు. ఇలా హ్యాండ్ లూజ్ చూసుకోవచ్చు మనం. ఇలా చెక్ చేసుకుంటే వన్ ఇంచ్ ఎంత వస్తే అంత, పదిన్నర వచ్చింది అనుకోండి, తొమ్మిదిన్నర పెట్టుకోండి. హ్యాండ్ లూజ్ మొత్తం ఖర్చులతో సహా తొమ్మిదిన్నర వచ్చింది నాకు. ఇక్కడ ఖర్చులతో సహా తొమ్మిదిన్నర అనమాట. ఇలా చూడండి, ఇలా ఫోల్డింగ్ చేశాను కదా, రెండు దగ్గర మనము ఇలా చూసుకోవచ్చు, రెండు దగ్గర కుట్టుకోవచ్చు. ఇలా హ్యాండ్ లూజు చూసుకోవాలి కరెక్ట్గా. కుట్టు దగ్గర ఒకటి, యువతలకి ఒకటి, ఖర్చు దగ్గర. ఇలా మన ఖర్చు కోసం మర్చిపోవద్దండి. అది మనం ఫస్ట్ ఒరిజినల్ తీసుకోవాలి, ఖర్చు తీసుకోవాలి. ఇప్పుడు రెండు తీసుకున్నప్పుడే మనకు బ్లౌజు బాగా సెట్ అవుతుంది అనమాట. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలా తీసుకున్నాం కదా, మధ్యలోకి ఒక లైన్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు టూ ఇంచెస్ ఖర్చు కోసం అనమాట. ఉన్నది హ్యాండ్ లూజు. ఇలా ఒక మధ్యలోకి ఒక లైను వేసేసుకుందాం ఇలాగా. ఇక్కడ కరెక్ట్ దగ్గర ఒకటి, హ్యాండ్ లూజ్ దగ్గర ఒకటి, టూ ఇంచెస్ ఖర్చు కోసం. ఇలా ఎక్కువనే తీసుకోవాలి ఫ్రెండ్స్, టూ ఇంచెస్ అయినా తక్కువ అయితే తీసుకోవద్దు. ఇప్పుడు మనకి ఎంత ఉంది మొత్తము, నైన్ నైన్ అండ్ హాఫ్ వచ్చిందనమాట మొత్తం ఖర్చులతో సహా. ఇప్పుడు దీనికైతే మనము ఒక త్రీ ఇంచెస్ డౌన్ తీసుకుంటే సరిపోతుంది హ్యాండ్ డౌను. ఎందుకంటే ఒక పా ఒక టెన్ లెవెన్ ఇట్లా ఉందనుకోండి, త్రీ అండ్ హాఫ్ తీసుకోవచ్చు. ఎందుకంటే ఇది మొత్తం ఖర్చులతో సహా నైనే ఉంది కాబట్టి మనం త్రీ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. సంక ఇది డౌన్ అనమాట, హ్యాండ్ డౌన్. ఇప్పుడు ఇలా ఇలా కలిపేసుకోండి, డాట్ దగ్గర కలిపేసుకొని కొంచెం మళ్ళీ కరువులాగా షేప్ గీసేసుకోండి. ఎందుకు టూ ఇంచెస్ అంటే మనం షోల్డర్ దగ్గర పట్టకుండా ఉంటుందండి. వన్ ఇంచ్ అలా తీసుకోకూడదు ఎప్పుడైనా కానీ. హ్యాండ్ టూ ఇంచెస్ దగ్గర ఫ్రీగా ఉంటుంది అనమాట, ఎక్కడ ముడతలు రాకుండా ఉంటుంది, ఫ్రీగా ఉంటుంది మనం హ్యాండ్. మొత్తం నైన్ అండ్ హాఫ్ మొత్తం ఖర్చులతో సహా అనమాట. త్రీ ఇంచెస్ డౌన్ తీసుకున్నా నేను, ఇది గుర్తుపెట్టుకోండి. హ్యాండ్ డౌను, ఇప్పుడు loose, hand loose two inches ఖర్చు కోసం అలా తీసుకున్న మనకి ఈజీగా కట్ చేసుకోవచ్చు. హ్యాండ్ మనకి ఇబ్బందే ఉండదు, ఎంత తీసుకోవాలా ఏంటి అనేది. మనం చిన్నది అనుకోండి టూ అండ్ హాఫ్ తీసుకోండి డౌన్ సరిపోతుంది. ఇక్కడైతే నాకు ఫైవ్ అండ్ హాఫ్ వచ్చిందనమాట హ్యాండ్ లూజు. ఇప్పుడు మొత్తము చంగ ఇది హ్యాండ్ మనకు లెంత్ ఎంత ఉంటుంది అంటే నాకు ఎయిట్ రావాలి, ఎయిట్ కరెక్ట్గా వచ్చింది చూడండి. ఇక్కడ నుంచి ఫస్ట్ ఖర్చు నుంచి ఎయిట్ వచ్చింది. ఇలా కట్ చేసేసుకుందాము హ్యాండ్.
ఈజీ అండి. ఒక్కసారి రెండు సార్లు చూసామనుకోండి చాలా ఈజీగా ఉంటుంది, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. హ్యాండ్ ఎక్కడే కానీ మడత అనేది రాదు. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనము ఎంతవరకు ఎన్ని ఇంచులు పెడుతున్నాము, ఎంత చంక డౌన్ తీసుకుంటున్నాము, హ్యాండ్ డౌన్ తీసుకుంటున్నాము అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనము హ్యాండ్ లోతు తీసుకోవాలి. ఖర్చు ఉంటుంది కదా, మధ్యలో ఖర్చు పెట్టాం కదా, అక్కడ నుంచి వన్ ఇంచ్ ఇలా ఒక డాట్ పెట్టేసేసుకొని ఈ డాటు మనం ఖర్చు డాట్ ఉంటుంది కదా, అది రెండు రెండు ఉంటే దానికి మధ్యలో ఒక లైన్ వేసేసుకోవాలి. మనకి ఎంత ఉంటే అంత సగం తీసుకోవాలన్నమాట. సగం తీసుకొని హాఫ్ ఇంచ్ మనం తీసుకున్నాం అనుకోండి, ఇలా చూసుకోవచ్చు. ఇంకొక పద్ధతిలో కూడా చూసుకోవచ్చు అనమాట. ఇలా మూడున్నర, మ్యాక్సిమం మూడున్నర వచ్చింది కదా, దాదాపు సెవెన్ ఇంచ్ ఉందన్నమాట. ఇప్పుడు సెవెన్ ఇంచ్ ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక ఇలా రబ్ చేసుకుంటే మనకు ఒక లైన్ లాగా ఏర్పడుతుంది కదా, అక్కడ మనము one half inch half inch తీసుకోండి లోతు, అంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. కొంచెం పెద్ద మరీ బిగ్ సైజ్ అనుకోండి హ్యాండ్, ఒక ముప్పావు ఇంచు అలా తీసుకుంటే మన హాఫ్ ఇంచ్ తీసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది, ఎక్కడ మడతలు రాకుండా. ఫ్రంట్ పార్ట్ ఇలా లోతు అనమాట. చూడండి, ఇలా కరువులాగా తీసేసుకొని దాన్ని కట్ చేసేసుకుంటే మనకు హ్యాండ్ లోతు వచ్చేస్తుంది. ఈజీ, బిగినర్స్ కూడా చాలా ఈజీగా ఈజీ మెథడ్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా అయితే చూడండి. నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియోస్ అయితే చాలా తక్కువ పెడుతున్నానండి నేను ఈ మధ్య, ఎందుకంటే నాకు ఏదో ఒక ప్రాబ్లం అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మా పాప ఓని ఫంక్షన్ కూడా ఉంది కాబట్టి అలా కూడా నేను పెట్టడానికి టైం పడుతుంది అనమాట. ఇంకా ఇలా క్రాస్ అయితే చూడండి, ఇలా క్రాస్ పెట్టేసుకోవాలి. స్ట్రైట్ అయితే స్ట్రైట్, ఎందుకంటే క్రాస్ బ్లౌజ్ నేను కుట్టేది కాబట్టి యాజ్ it ఈజ్గా గీసేసుకోండి. మామూలుగా అయితే నేను ఫోల్డింగ్ చేసి టూ ఇంచెస్ అలా అయినా చూపిస్తా, ఇలాగైనా పెట్టేసుకోండి. ఎలాగైనా మనకు బ్లౌజ్ పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. యాజ్ it ఈజ్గా గీసేసుకోండి మొత్తం. బ్యాక్ పార్ట్ ఇక్కడ ఒక డాట్ పెట్టేసుకుంటే మనకు తెలిసిపోతుంది అనమాట. అలా పైన షోల్డర్ దగ్గర కిందికి నెక్కు, మన కింద అంత నెక్ ఉండదు కాబట్టి కొంచెం పైకి వస్తుంది కదా, పైకి గీసేసుకుందాం. మనకి ఎంత నెక్ వస్తే అంత పెట్టేసుకోవాలి. మొత్తం డ్రా చేసుకోవాలి కరెక్ట్గా. చూడండి, అక్కడ మనం కట్స్ పెడతాం కదా మన చెస్ట్, ఆ చెస్ట్ దగ్గర కూడా ఒకటి పెట్టేసుకుంటే కట్స్ లాగా పెట్టేసుకుంటే మనకు తెలిసిపోతుంది కుట్టేటప్పుడు, ఈ నుంచి ఇటు స్ట్రైట్ కుట్టచ్చు అన్నట్టు. చూడండి, ఇలా ఫిట్టింగ్. ఇప్పుడు మనకు ఫైవ్ అండ్ హాఫ్ వచ్చింది కదా, ఆ ఫైవ్ అండ్ హాఫ్ చూసుకోండి, ఇలా కరెక్ట్గా వచ్చింది చూడండి. డాట్ దగ్గరికి చెక్ చేసుకోవాలి ప్రతి ఒక్కటి. మనము కొలతల రోడ్ తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి బ్లౌజు. మనం కట్ చేసుకునే విధానంలోనే ఉంటుంది అన్నమాట. ఎలా కట్ చేస్తున్నామా, ఎలా కొలతలు పెడుతున్నామా ఇలా. ఇప్పుడు చూడండి ఫ్రంట్ నెక్ అనమాట. ఇలా కట్ చేసుకొని ఒకటి డైరెక్ట్గా ఒకటి హాఫ్ ఇంచు ఖర్చు కోసం పావు ఇంచు ఇలా తీసుకున్నాం అనుకోండి. ఇలా చూడండి డ్రా మళ్ళీ కరెక్ట్గా చేసుకోవచ్చు. ఇప్పుడు మనము చెక్ చేసుకోండి ఎంత ఉంటుంది అనేది. ఇలా స్ట్రైట్గా పెట్టి చూసుకుంటే సిక్స్ అండ్ హాఫ్ వచ్చిందనమాట. Front neck six and half. ఇలా చెక్ చేసుకోవాలి మనం ప్రతి ఒక్కటి కూడా మెజర్మెంట్ చూసుకోవాలి, టేప్ తోటి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే బిగినర్స్కి ఒక డౌట్ ఉంటుంటుంది కదా, ఇది కరెక్టా కాదా, ఇది అలా ఉంటుంది కదా. మనం చెక్ చేసుకుంటే డౌట్ క్లియర్ అవుతుంది అనమాట ఇలా చెక్ చేసుకోవడం వల్ల. ఇప్పుడు ఇక్కడ త్రీ ఇంచెస్ అయితే కింద మనం పెట్టుకుంటే కొంచెం బ్రాడ్ ఉంటుంది కదా, బాగా వచ్చేస్తుంది మనకు నెక్ పట్టేసినట్టు లేకుండా. ఇలా పైకేమో టూ ఇంచెస్, కింద కొంచెం బ్రాడ్గా అనమాట. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో. ఇప్పుడు ఇప్పుడు టూ ఇంచెస్ అయితే మనము మొత్తం క్లాత్ ఫోల్డ్ చేయలేదు కదా నేను. ఇప్పుడు టూ ఇంచెస్ లెస్ చేసుకోండి కింద. ఏ బ్లౌజ్కైనా ఇలా చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్, మనకు కన్ఫ్యూజ్ లేకుండా. ఇప్పుడు టూ ఇంచెస్ లెస్ చేసాం కదా, వన్ ఇంచ్ అయితే తీసుకున్నా నేను, వన్ ఇంచ్ ఇలా. కొంతమంది ఇవి ఉక్సులు పట్టి కాజాపట్టి కొంచెం వెడల్పుగా ఉంటుంది, పొడవు ఎక్కువ ఉంటుంది, కొంతమంది తక్కువ ఇష్టం అన్నమాట. మనం దీని ఎంత పెట్టాలనుకోండి చూడండి డాట్ దగ్గర ఇలా హాఫ్ ఇంచ్ పెట్టేసుకొని కిందికి చూసుకుంటే హాఫ్ ఇంచ్ ఖర్చు కిందికి పెట్టుకుంటే మనకు కరెక్ట్గా అయితే వచ్చేసింది. అలా చెక్ చేసుకోవాలి, మెజర్మెంట్ని బట్టి చూసుకోవాలి, టేప్ తోటి చూసుకోవాలన్నమాట. ఇప్పుడు తిప్పేసుకొని ఈ డాట్ ఆ డాట్ పట్టేసుకొని కిందికి ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ వదిలేసి కిందికి ఒక హాఫ్ ఇంచ్ కిందికి పెట్టుకుంటే పర్ఫెక్ట్గా మనకు కుదురుతుంది బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్. ఎక్కడ పైకి అనేది లేవకుండా కరెక్ట్గా కూర్చుంటుంది మనకు. మీడియం సైజ్ బ్లౌజ్ కదా. ఇప్పుడు చూడండి నేను మీడియం సైజ్కి ఎలా తీసుకుంటానంటే నేను టూ అండ్ హాఫ్ తీసుకుంటా, మళ్ళీ టూ అండ్ హాఫ్ అయితే తీసేసుకుంటా. కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. నేనైతే చాలా బ్లౌజులు ఇలానే ట్రై చేస్తా, మంచిగా వచ్చేస్తుంది అనమాట. చూడండి two and half two and half మధ్యలో నేను లైన్ వేసేసుకుంటా. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పైకి ఇలా ఈ డాట్లను మొత్తం కలుపుకుంటూ లైన్ వేసేసుకుందాం మనము. హాఫ్ ఇంచు కిందకి తీసుకుంటే సరిపోతుందండి, మీడియం సైజ్ కాబట్టి. హెవీ హెవీగా ఉన్నదనుకోండి ఒక ముక్కాలు ఇంచు అలా తీసేసుకున్నాం అనుకోండి కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు హాఫ్ ఇంచ్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట మనకు.
ఇది ఇది thirty two, thirty four, thirty four, thirty six, thirty two మళ్ళీ స్మాల్ సైజ్ అవుతుందండి. Thirty four, thirty six medium size కింద వస్తుంది, థర్టీ ఎయిట్ వరకు. ఇలా మధ్యలో ఒక లైన్ పెట్టేసుకొని డాట్ టూ అండ్ హాఫ్ అయితే తీసుకున్నా నేను లెంత్. ఈ డాట్ ఆ డాటు ఇలా ఇక్కడ ఇది ఫస్ట్ డాట్ కదా, సెకండ్ డాట్ వచ్చేసి టూ ఇంచెస్ ఇలా మార్కింగ్ వేసేసుకొని టూ అండ్ హాఫ్ లెంత్ అయితే తీసుకుంటా నేను. ప్రతి ఒక్కటి ఇలానే చేసుకోండి, మీకు కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఒక పావించి పావించి ఇలా తీసుకోవాలి కుట్టేటప్పుడు ఇలా. ఇప్పుడు థర్డ్ డాట్ అనమాట. థర్డ్ డాట్ వచ్చేసి హాఫ్ ఇంచు ముంగటి నుంచి హాఫ్ ఇంచు తీసుకుంటే మనకు ఎక్కడ కానీ మడ మడతలు అనేది రావండి. ఫ్రంట్ పార్ట్లో ఇలా లోతు తీసుకోవడం వలన ఈజీగా మనము డ్రా చేసుకోండి ఇలా హాఫ్ ఇంచు. ఇప్పుడు చూడండి లైన్ ఉంటుంది కదా, ఈ లైన్కి ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లైన్ కానించి మళ్ళీ ఒక హాఫ్ ఇంచు పెట్టేసుకున్నాం అనుకోండి. హాఫ్ ఇంచు మధ్యలో ఇలా ఒక లైన్ వేసేసుకుందాం. ఫోర్ ఇంచ్ అయితే తీసుకున్నాను నేను length, four four and half అయినా తీసుకోవచ్చు. ఫోర్ ఇంచ్ అయితే తీసుకున్నా ఇలాగా. అంటే లైన్కి ఒక హాఫ్ ఇంచు అవతలకి తీసుకోవాలి. తీసుకుంటే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇది థర్డ్, మనకు first one, second one, third one, ఈ మూడు డాట్స్ ఇంపార్టెంట్ అండి మనకు. ఇక్కడ ఒక నేను హాఫ్ ఇంచు ఇలా ఎక్స్ట్రా పెట్టేసాను నేను, ఎందుకంటే మనకు షేప్ పట్టి కుట్టేటప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది. మనం ఫిట్టింగ్ చేస్తాం కదా బ్లౌజ్ కుట్టేటప్పుడు, అలా ఒకటి హాఫ్ ఇంచ్ ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి. ఇలా చూడండి మొత్తం కట్ చేసేసేయాలి. కింద బ్రాడ్గా తీసుకోవడం వల్ల మనకు పట్టేసినట్టు లేకుండా బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం క్రాస్ ఇలా తీసుకొని ఇలా కట్ చేసేసుకోవాలి. మనం అదే పైకి తీసుకున్నాం అనుకోండి, మనం ఇలా ఎత్తినప్పుడు ఎంత పైకి వచ్చేస్తుంది అనమాట. మనం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవడం వలన ఈ ఖర్చు లేక వెళ్ళిపోతుంది కదా, ఫిట్టింగ్ బాగా వచ్చేస్తుంది కుట్టేటప్పుడు. ఏదైనా మనం కుట్టేటప్పుడే మనకు పర్ఫెక్ట్గా కట్టింగ్ చేసుకున్నాం అనుకోండి, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. ఇలా కట్స్ అయితే పెట్టుకోవడం వలన మనం ఆ కట్స్ పట్టుకొని ఈజీగా కుట్టగలుగుతాం, ఎక్కడ అనేది కన్ఫ్యూజ్ లేకుండా.
ఇప్పుడు షేప్ పట్టి, షేప్ పట్టి ఇప్పుడు మనము ఇలా నేనైతే ఎక్కువ శాతం మీడియం సైజ్ బ్లౌజులకు అన్నిటికీ ముంగటైతే నేను థర్టీ టూ సైజు కదా, ఎయిట్ వస్తుంది కదా, ఎయిట్ టూ ఇంచెస్ ఖర్చు కోసం తీసుకున్నా కదా, టెన్ మొత్తం లెంత్ అనమాట. త్రీ అండ్ హాఫ్ అయితే ముంగట తీసుకుంటా, ఇక్కడేమో త్రీ తీసుకుంటా, పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి షేప్ పట్టి. మనం కొలుసుకొని కూడా చూసుకోవచ్చు మీకు ఏమైనా డౌట్ ఉంటే. మెజర్మెంట్ బ్లౌజ్ ఉంటుంది కదా, ఇప్పుడు త్రీ ఇంచెస్ దగ్గర త్రీ త్రీ అండ్ హాఫ్ దగ్గర డౌన్ తీసుకుంటే టూ అండ్ హాఫ్ తీసుకోండి. ఇక్కడి నుంచి ఈ డాట్ ఆ డాట్ కలుపుతూ షేప్ పట్టి రెడీ చేసుకోవాలి. ఆ డాట్ ఉంటుంది కదా, అలా ఇలా ఇలా కట్ చేసుకోవడం వల్ల ఈజీ. చూడండి ఇప్పుడు ఇది షేప్ పట్టి ఉంది కదా నాకు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పైకి ఇలా పెట్టేసుకుంటాం కదా. ఇప్పుడు చెక్ చేసుకోండి కరెక్ట్గా ఉందా లేదా అని తెలిసిపోతుంది అనమాట. కరెక్ట్గా వస్తుంది ఈజీగా. ఇలానే కుట్టుకోవడం వల్ల మనకు ఈజీగా సరిపోతుంది. త్రీ అండ్ హాఫ్ ముంగట, back three, down two and half. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ పైకి ఉన్న డిజైన్స్ కూడా చూసుకోవాలి ఫ్రెండ్స్, ఎలా అంటే అలా కట్ చేయొద్దు. ఇప్పుడు ఫోర్ ఫోల్డింగ్ అయితే తీసుకున్నాం కదా, ఇది డిజైన్ చూడండి లీఫ్ లాగా ఉందన్నమాట, పైకి ఉంది. ఇలా ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసుకుందాము, ఎందుకంటే పైకి ఇలా కిందికి డౌన్ రాకూడదు కదా, లీఫ్ లాగా పైకి ఉందన్నమాట ఇది. ఇలా పెట్టి హ్యాండ్ అయితే తీసుకుందాం. ఫస్ట్ ఫోర్ ఫోల్డింగ్ కరెక్ట్గా ఉండాలన్నమాట ఒరిజినల్ క్లాత్. ఇప్పుడు డిజైన్ చూసుకోండి పైకి ఉందా కిందకు ఉందా చూసుకున్న తర్వాతనే బ్యాక్ పార్ట్ కట్ చేసేసుకోండి, ఎందుకంటే కొన్ని డిజైన్స్ కన్ఫ్యూజ్గా ఉంటాయి అన్నమాట. అందుకు నేను అందుకే ఫస్ట్ హ్యాండ్స్ అయితే తీసుకున్నా. చూడండి ఇలా పెట్టేసుకొని మీరైతే పిన్స్ కూడా పెట్టుకోండి ఫ్రెండ్స్, నేను పెట్టలేదు. బిగినర్స్ అయితే పిన్స్ పెట్టుకొని కట్ చేసుకోండి, అటు ఇటు కాకుండా ఉంటుంది అనమాట. క్లాత్ సిల్క్ క్లాత్ కాబట్టి కొంచెం జారుతూ ఉంది, నేనైతే అలానే కట్ చేశాను. పిన్స్ అయితే పెట్టుకోండి. ఇప్పుడు చూడండి ఇది డిజైన్ ఇలా ఉంది కదా పైకి, ఇలానే ఇప్పుడు చూసుకోండి ఏ వాళ్ళకు వస్తుందా క్రాస్, ఇలా చెక్ చేసుకోవాలి. బ్లౌజు మనకు షేప్ పట్టి కూడా రావాలి కదా, షేప్ పట్టి కూడా మనకు ఒకటన్నా ఒరిజినల్ రావాలి. ఇలా పెడితే వస్తుందా ఎలా పెడితే వస్తుందా అని ఒకసారి చెక్ చేసుకొని కట్ చేసుకోండి. ఓకేనా? నచ్చితే లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కువ పెట్టలేకపోతున్నా నేను, ఎందుకంటే నాకు కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. అందుకు నేను మళ్ళీ నా ఇవి అయిపోతే మా పాప కూడా ఫంక్షన్ ఉందండి, ఓని ఫంక్షను, దాంట్లో బిజీగా ఉండొచ్చు. అందుకనేసి నేను అవి అయిపోయిన తర్వాత మళ్ళీ పెడతాను వీడియోస్ అయితే కంటిన్యూగా. ఓకేనా?
ఇలా ఒక హాఫ్ ఇంచి ఇలా ఒరిజినల్ క్లాత్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత అంతే, బ్లౌజ్ మనము అన్నీ చెక్ చేసుకొని ఇప్పుడు షేప్ పట్టి అన్నీ వచ్చినాయి కదా. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేశాను, బ్యాక్ ఫ్రంట్ క్రాస్ మొత్తం ఇవన్నీ ఇలా పెట్టేసేసుకొని ఫోల్డింగ్ చేసుకొని పెట్టేసుకుంటే మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఓకేనా, బాయ్.